కొడవలూరు మండలం బొడ్డువారిపాలెంలోని ఒవెల్ ఇండియా బాలుర పాఠశాల నందు సైన్స్ లాంచర్ 2 వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా 6 మరియు 8వ తరగతి విద్యార్థులు వివిధ రకాల వర్కింగ్, నాన్ వర్కింగ్ 69 మోడల్స్ని ప్రదర్శించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ సురేష్ మాట్లాడుతూ విద్యార్థులు చిన్న వయసు నుండే సైన్స్ పట్ల అవగాహన కలిగి ఉండాలని, వారిలో శాస్త్రీయ దృక్పథం అలవడాలని పాఠశాల యాజమాన్యం ఇలాంటి కార్యక్రమాల్ని రూపొందించడం జరుగుతుందని అన్నారు. భవిష్యత్తులో విద్యార్థులందరూ మంచి శాస్త్రవేత్తలుగా తయారు కావాలని అన్నారు. ఇలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు విద్యార్థులు వాటిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఇంత చక్కగా జరగడానికి సహకరించిన ఓవెల్ విద్యా సంస్థల chairman R Venu, CEO R Pramila, GM Mahadevaiah, ED Balu, DGM Rafi, Ashok, incharge Krishna Prasad, AGM Mallikarjuna పాఠశాల సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
Importance of the science launcher to how to develop the children.
Again. Slowly. Slowly. Not to jump.
On చేసి పెట్టు. మళ్ళీ కొట్టు. Again, కొడతానే ఉండు. Stop. Again, again, stop. Again, stop. Again, stop.
Today,
Rohit పక్కన.
Respected Principal sir, AGM sir, in charge sirs, my dear teachers.
ఈరోజు మా ఒవెల్ ఇండియా పాఠశాలలో ఘనంగా సైన్స్ లాంచర్ 2 కార్యక్రమాన్ని మా సైన్స్ క్లబ్, మేధా క్లబ్ సంయుక్తంగా నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా విద్యార్థులు తమ సైన్స్ ప్రాజెక్టులని ప్రదర్శిస్తున్నారు. విద్యార్థుల్లో వచ్చేటువంటి ఆలోచన విధానంలో వాళ్ళ యొక్క సైన్స్ సంబంధించినటువంటి ప్రాజెక్టుల్ని వాళ్ళే సొంతంగా ఉపాధ్యాయుల యొక్క సమక్షంలో వాళ్ళ యొక్క గైడ్లైన్స్తో విద్యార్థులు ఆ యొక్క ప్రాజెక్ట్స్ని సొంతంగా తయారు చేసి దాన్ని భవిష్యత్తు తరాలకి ఎలా ఉపయోగించాలనే దాని మీద మా పిల్లలు నమూనాలను తయారు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా విద్యార్థులు సైన్స్ నమూనాలు అంటే భవిష్యత్తులో మనం ఏ యొక్క ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది, వాటికి మనం ఎలానే ముందుగానే ఎలా పరిష్కరించాలి, దాని యొక్క సైన్స్కి సంబంధించినటువంటి పరిజ్ఞానాన్ని పెంపొందించుకుంటూ దాన్ని భవిష్యత్తు తరాలకి ఎలా ఉపయోగించాలి అనే అప్ నాలెడ్జ్ అంటే అప్కమింగ్ నాలెడ్జ్తో యొక్క సైన్స్ యొక్క ప్రాముఖ్యతని భవిష్యత్తు తరాలకి అందించాలని ఈ యొక్క ప్రాజెక్టులు నిర్వహిస్తున్నారు. ఇందులో 69 ప్రాజెక్టులు వర్కింగ్ మోడల్స్ ఉన్నాయి. ఒక 15 మోడల్స్ వచ్చి నాన్ వర్కింగ్ మోడల్స్ ఉన్నాయి. దీనిలో భాగంగా డ్రైనేజ్, అండర్ డ్రైనేజ్కి ఎలా అంటే దానివల్ల ఉపయోగాలు, దాన్ని ఎలా ఇబ్బంది వచ్చినప్పుడు తీయాలి, అదేవిధంగా alarm, different different alarms, water alarm, fire alarms ఇవి పిల్లలు సొంతంగా తయారు చేసి ఈ యొక్క ప్రదర్శనలో ఉంచడం జరిగింది. మా ఓవెల్ స్కూల్ యొక్క ప్రాముఖ్యత ప్రతి ఒక్క 3 నెలలకు ఒక టర్మ్ వైజ్ మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాము. అదే భాగంగా ఫిబ్రవరి 28 అంటే జాతీయ సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకొని కూడా మెగా సైన్స్ లాంచర్ సైన్స్ ఎక్స్పోని కూడా నిర్వహిస్తాము. సహకరించినటువంటి మా యాజమాన్యం CMD sir mister Venu, Pramila madam CEO, Mahadevan sir GM గారు, ఇలా ప్రతి ఒక్కరూ మాకు సహకరించారు ఈ కార్యక్రమానికి. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఉపాధ్యాయులు గైడ్లైన్స్ చాలా ఉపయోగపడ్డాయి. ఈ యొక్క ప్రాజెక్టు ఇప్పుడే కాకుండా విద్యార్థులు చేసినటువంటి ప్రాజెక్ట్ని మళ్ళా మళ్ళా ఇంప్రూవైజ్ చేస్తూ దాన్ని భవిష్యత్తు తరాలకి ఎలా ఉపయోగించాలని దాని మీద మనం కసరత్తు చేస్తాము. మంచిగా అంటే ప్రాజెక్టుల్ని అదే రాష్ట్ర గవర్నమెంట్కి కానీ జాతీయ గవర్నమెంట్కి కానీ కార్యక్రమాలకు కానీ మేము నిర్వహించడం జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా మేము జాతీయ లెవెల్లో కార్యక్రమాలకు కూడా ఎంపిక చేయబడ్డారు మా ప్రాజెక్ట్స్. ఇలా ప్రతి ఒక్క విద్యార్థిని కూడా ఎంకరేజ్ చేస్తూ ప్రతి ఒక్క తల్లిదండ్రులు మాకు సహకరిస్తారని కోరుకుంటున్నాను.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA and UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.